నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, ayurvedic consultant, Medi nine. ఈరోజు మనము మైగ్రేన్ గురించి తెలుసుకుందామండి. మైగ్రేన్ అసలు ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, దీనికి సింప్టమ్స్ ఏమైనా ఉంటుందా, లేకపోతే చికిత్సా విధానం ఏంటో చూద్దాము. ఆయుర్వేద ప్రకారం మైగ్రేన్ ఏంటంటే అర్ధావభేద అంటామండి. దాంట్లో కూడా ఏంటంటే చాలా టైప్స్ ఉంటుంది. నార్మల్గా మైగ్రేన్ అంటే ఏంటి, మనం వాడుక భాషలో ఆల్మోస్ట్ మనం వింటూనే ఉంటాం. ఒక వంద మందిలో ఇరవై మందిలో మైగ్రేన్ ప్రాబ్లం అనేది మనం కంపల్సరీ చూస్తూనే ఉంటాం అన్నమాట. మైగ్రేన్ అంటే ఏం లేదండి, మనకి ఏంటంటే పర్టికులర్గా వన్ సైడ్ హెడేక్ రావడం ఒకటి, లేదంటే టోటల్ హెడ్ మొత్తమే హెడ్ పార్ట్ మొత్తం కూడా మీకు పెయిన్ అనేది మీరు ఎక్స్పీరియన్స్ చేస్తుంటారనమాట. ఈ మైగ్రేటరీ ఈ మైగ్రేన్ సింటమ్స్లో ఎలా ఉంటుంది అంటే మనకి డల్ పెయిన్ ఒకటి కంటిన్యూస్గా ఉంటుందన్నమాట. అదే మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటే కొంతసేపు అయిన తర్వాత ఏమవుతుందంటే మనకి సుత్తితో కొట్టినట్లు కూడా థ్రాబింగ్ పెయిన్ ఒకటి, అలా different types of pain experience అనేది ఆ పర్టికులర్ పేషెంట్ అయితే ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. ఆ మైగ్రేన్లో మనకి నార్మల్గా ఎటువంటి లక్షణాలు ఉంటుంది అంటే కంటిన్యూస్గా మనకి పెయిన్ ఉండడము, ఇరిటేషన్ ఉండడము, మళ్ళీ ఏంటంటే లైట్కి లైట్ని చూసినా విసుగ్గా ఉండడము, మనిషితో మాట్లాడాలన్నా వాళ్ళకి కొంచెం ఎవర్షన్గా ఉంటుందన్నమాట. దేనికైనా ఈజీగా డిస్టర్బ్ అయిపోతారు. అలా ఉన్న వాళ్ళలో ఏంటంటే సౌండ్ కూడా సౌండ్ వాళ్ళ సౌండ్ విన్నా కూడా వాళ్ళు ఏంటంటే ఇరిటేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంటుంది అనమాట. ఈ మైగ్రేన్లో ఏంటంటే మనము చాలా టైప్స్ ఉంటుందండి. నార్మల్గా మోడర్న్ ప్రకారం చూసుకున్నట్లయితే క్రానిక్ క్లాసికల్ మైగ్రేన్ ఒకటి, కామన్ మైగ్రేన్ ఒకటి అని తీసుకుంటాము. అదే మనం ఆయుర్వేద ప్రకారంలో తీసుకున్నట్లయితే సూర్యావర్తి, చంద్రావర్తి అని కూడా ఉంటుందండి. సూర్యావర్తి అంటే ఏం లేదండి, నార్మల్గా మనకి సన్ రేజ్ అయినప్పటి నుంచి మనకి ఆ సన్ సెట్ లోపు వచ్చేదాన్ని సూర్యావర్తి అంటాము. సన్ సెట్ అయిన తర్వాత నుంచి వచ్చే హెడేక్ని చంద్రావర్తి అంటామండి. ఇది మెయిన్ బేస్డ్ ఆన్ the పేరులోనే మీకు అర్థమైపోయి ఉంటుంది. నార్మల్గా అయితే మైగ్రేన్ ఏంటంటే మనకి ఫిజియోలాజికల్గా కూడా చూసుకుంటుంటే మనకి సన్ రైజింగ్ అప్పుడైతే మనకి ఎప్పుడైతే చంద్రుడు ఉదయిస్తూ ఉంటాడో లేకపోతే మిట్ట అదే నన్నెత్తిన వస్తుంటారో అప్పుడు ఏంటంటే చాలామందికి ఆ పెయిన్ అనేది మనం చూస్తుంటాము. నార్మల్గా ఈ మైగ్రేన్లో ఏంటంటే ఫస్టే మనకి స్టేజెస్ లాగా ఫోర్ సిమ్టమ్ స్టేజెస్ ఉంటుందండి. ప్రోడ్రోమ్, ఆరా అనే కంటిన్యూస్గా. అలా ఏంటంటే ఫస్ట్ మనకి వచ్చినప్పుడు four hours to twenty four hours లోపు మీకు ఆ పెయిన్ అనేది కొంచెం లైట్గా ఉండి డల్గా ఉండి అలానే కంటిన్యూస్గా క్యారీ ఆన్ అవుతుంది. దాంతోపాటు ఏంటంటే మనకి నెక్స్ట్ ఆరా అని చూసుకున్నట్లయితే దాంట్లో ఏంటంటే మనకి ఇది ఫోటోఫోబియా కానీ మళ్ళీ సెన్సరీ టు ఇరిటేట్ ఇరిటేట్గా సౌండ్స్ కూడా మనము ఇరిటేట్ అవ్వడాన్ని చూస్తుంటాము. అలానే కొంతమంది అయితే మెన్స్ట్రేషన్లో ఉన్న ఫీమేల్స్లో కూడా మనకి ఇది మైగ్రేన్, మెన్స్ట్రల్ మైగ్రేన్ అని కూడా మనం అంటుంటాము. ఎప్పుడైతే వాళ్ళు మెన్స్ట్రల్ సైకిల్స్లో ఉన్నప్పుడు కొంతమందికి ఆ పర్టికులర్ బిఫోర్ వన్ వీక్ కానీ అలా ఈ మైగ్రేన్ అనేది కొంతమంది చాలా వరకు సిమ్టమ్గా కూడా చూస్తుంటాము. దాన్ని మెన్స్ట్రల్ మైగ్రేన్ అంటుంటాము.
హెమిప్లెజిక్ మైగ్రేన్ అని కూడా మనం తీసుకున్నట్లయితే only half of the head అనమాట, అంటే వన్ సైడ్ అనమాట, వన్ సైడ్ మైగ్రేన్ కూడా ఉంటుంటుంది. దానివల్ల ఏంటంటే మనకి ఆ పెయిన్ ఇంటెన్సిటీ అనేది డిఫర్ అవుతూ ఉంటుంది చాలామందిలో. కొంతమంది డల్గా అలానే కంటిన్యూస్గా ఉండిపోవడం వచ్చి, ఇంకొంతమందిలో చూసుకున్నట్లయితే ఇలా థ్రాబింగ్ పెయిన్, ప్రిక్కింగ్ పెయిన్ లాగా ఉండడము, ఎవరో తలపైన కొడుతున్నట్లు ఉండడము, వాళ్ళు ఏది దేనిపైన కాన్సన్ట్రేట్ చేయలేకపోవడము. మళ్ళీ ఇది ఎందుకు వస్తుంది మైగ్రేన్? మా నార్మల్గా ఏంటంటే మనకి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైనప్పుడు, మనము కెఫిన్ కానీ ఆల్కహాల్ కానీ ఎక్కువ తీసుకున్న వాళ్ళలోనూ, మళ్ళీ కొన్ని టైప్ ఆఫ్ నైట్రేట్ ఫుడ్స్ ఎక్కువగా ఇంటేక్ తీసుకున్నా కూడా మనకి ప్రాబ్లం అనేది వస్తుంది. చాలామందిలో ఏంటంటే మెయిన్గా మనకి స్ట్రెస్ రిలేటెడ్లోనే మనం ఈ మైగ్రేన్ అనేది చూస్తుంటాము. ఇప్పుడు చాలా వరకు చూసుకున్నట్లయితే హౌస్ ఇంట్లో పనిచేసే వాళ్ళలో కూడా మనకి ఏంటంటే హౌస్ మేకర్స్ అనమాట, వాళ్ళలో కూడా మనం ఇప్పుడు చూస్తున్నాము. ఎందుకంటే స్ట్రెస్ స్ట్రెయిన్ వల్ల కూడా మనకి మైగ్రేన్ అనేది ఇంక్రీజ్ అవుతుంటుంది. ఇలా ఉన్న వాటిల్లో మనకి పర్టికులర్గా ఈ పెయిన్ అనేది ఏంటంటే కొంతమందిలో వచ్చి కొన్ని అవర్స్ టుగెదర్ ఉండి మళ్ళీ అయిపోవడం ఉంటుంది. మళ్ళీ ఏంటంటే కంటిన్యూస్గా ఉండడం వల్ల కూడా వాళ్ళు ఏంటంటే సిమ్టమ్స్ అనేది మనం చూస్తుంటాము. ఇలా కంటిన్యూస్గా మనకి మైగ్రేన్ ఉన్నట్లయితే కొంతమందిలో నాజియా అంటే వామిటింగ్ సెన్సేషన్ ఉండడము, మళ్ళీ సెన్సిటివిటీ ఉండడము, మళ్ళీ ఏంటంటే వీక్నెస్ అనమాట, టింగ్లింగ్ సెన్సేషన్ ఉంటుంది అనమాట. ఏదైనా కూడా మనం పట్టుకోలేకుండా ఉండిపోవడం అనేది జరుగుతుంటుంది. వాళ్ళు ఏంటంటే కంటిన్యూస్గా రెస్ట్ కానీ తీసుకున్నట్లయితే కొంతవరకు అయితే వాళ్ళకి ఆ సిమ్టమ్స్ అనేది సబ్సైడ్ అవుతుంది. అదే రిపీటెడ్గా కానీ మనం ఏదైనా ఫిజికల్ ఎగ్జర్షన్లో మనకి ఆ మైగ్రేన్ ఉన్నప్పుడు కానీ ఉన్నట్లయితే మళ్ళీ అది వర్సన్ చేస్తుంది అనమాట. అంటే ఏంటంటే అగ్రివేట్ అవుతుంది, పెయిన్ అనేది సివియర్గా అగ్రివేట్ అయ్యి ఎలా అంటే మనం దేనిపైన కాన్సన్ట్రేట్ చేయలేక అసలు మనం అన్బేరబుల్ పెయిన్గా కూడా కొంతమందిలో ఆ మైగ్రేన్ మనం తీసుకుంటుంటాము. దీనికి ఏంటంటే మన డైటిక్ హ్యాబిట్స్ మెయిన్ అండి. ఏదైతే ఉంటుందో మనకి ఇరిటెంట్ ఫుడ్స్ అంటే స్పైసీ ఫుడ్స్ ఎక్కువగా తినకుండా లైట్ డైట్గానే సాత్విక ఆహారం, ఆయుర్వేద ప్రకారం తీసుకున్నట్లయితే సాత్విక ఆహారం అంటాము. అలాంటివి తీసుకున్నట్లయితే మనకి ఆ ఇరిటేట్ కాకుండా మీకు మళ్ళీ ఏంటంటే ఆ సింటమ్స్ ఏదైతే ఉందో మరీ మీకు ఇంక్రీజ్ చేయకుండా ఉండే ఉన్నట్లయితే అలా మీకు ఆ మైగ్రేన్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అలానే మనం ఇప్పుడు మీకు ఆల్రెడీ చెప్పా సూర్యావర్తి చంద్రావర్తి అని కూడా సేమ్ అలానే మనం మోడల్లో తీసుకున్నట్లయితే మీకు ఆల్రెడీ ఇప్పుడు కామన్ అండ్ క్లాసికల్ మోడల్స్ రెండు చెప్పాను. ఇలా మైగ్రేన్ ఉన్న వాళ్ళలో ఏంటంటే కంటిన్యూస్గా టింగ్లింగ్ సెన్సేషన్ కూడా ఉంటుంటుందండి. చెవులలో ఏంటంటే ఏదో మోగినట్లు ఉండడము. మళ్ళీ ఏంటంటే అసలు మైగ్రేన్ ఎందుకు వస్తుంది అంటే ఎప్పుడైతే ఆ నర్వ్ మనకి ఆ పెయిన్ సిగ్నల్స్ మనకి బ్రెయిన్కి పంపిస్తుందో అప్పుడు మనకి ఆ పెయిన్ ఎక్స్పీరియన్స్ అనేది మనము చూస్తుంటాము. ఈ పెయిన్లో కూడా ఏంటంటే చాలా ట ఇప్పుడు ఆల్రెడీ మనం చెప్పుకున్నట్లయితే అవర్స్ టుగెదర్ నుంచి డేస్ ఆల్రెడీ మీకు ఒక మైగ్రేన్ అటాక్ వస్తుంది అంటేనే మనకి సిమ్టమ్స్ అనేది వస్తుంటుందండి. కొన్నిసార్లు కొన్ని పేషెంట్లు ఏం చూస్తుంటామంటే కనురెప్పలు కొట్టుకోవడం ఒకటి, ఎక్కువ స్వెట్టింగ్ రావడం ఒకటి, డల్గా ఉండడం ఒకటి, కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం అనేది ప్రిడామినల్ సింటమ్స్. అది అంటే ముందే మీకు మైగ్రేన్ వస్తుందని ఒక సైన్ అనేది ఇస్తుంటుంది అనమాట మైగ్రేన్. కొంతమందిలో ఏంటంటే రెస్ట్ తీసుకున్నట్లయితే అది సబ్సైడ్ అయిపోతుంది. దీనికి మనం ఏంటంటే ఇంటర్నల్ మెడికేషన్తో పాటు ఆయుర్వేద ప్రకారం ఎక్స్టర్నల్గా కూడా మనం కొంచెము శిరోబస్తి, శిరోధార లాంటివి ఇంప్లిమెంట్ చేసుకున్నట్లయితే ఇంటేక్ అన్న అంటే ఇంటర్నల్ మెడికేషన్తో పాటు ఎక్స్టర్నల్ బూస్టప్ లాగా కూడా మనం తీసుకున్నట్లయితే ఈ మైగ్రేన్ని నివారించవచ్చండి. ఇటువంటి వాటి గురించి ఇంకా మీరు తెలుసుకోవాలంటే మీరు నన్ను సంప్రదించండి.